ఇంద్ర అతిథిల జాతకాలు చూపించడానికి అర్జున్ ప్రసాద్ సుభద్ర సిద్ధేంద్ర స్వామి దగ్గరికి బయలుదేరారని కంగారుగా గౌతమ్ అహల్య కూడా బయలుదేరుతారు. కంగారు పడుతున్న అహల్య గౌతమ్తో, ఏవండి మనం ఆశ్రమానికైతే బయలుదేరామండి, కానీ అక్కడ మనం మేనేజ్ చేయడం ఎలా? ఇంద్ర గారు చనిపోయారని అర్జున్ సార్కి తెలియకుండా ఆపగలమా అని అహల్య అడుగుతూ ఉంటుంది. తెలీదండి, ఎలాగైనా మేనేజ్ చేయాలి, డాడీ కండిషన్ ఆల్రెడీ సీరియస్గా ఉంది, ఇంద్ర లేడని తెలిస్తే తట్టుకోలేరు, ఎలాగైనా మనం మేనేజ్ చేయాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. మరోవైపు అర్జున్ సుభద్రాలు కూడా మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏది ఏమైనా ఈ పెళ్ళి జరిగి తీరాలి సుభద్ర, మనం ఒకసారి గౌతమ్ విషయంలో అతిథికిచ్చిన మాట తప్పాం, ఈసారి తప్పడానికి వీల్లేదు, ఇంద్ర అతిథిలా పెళ్లి జరగాలి అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. మరోవైపు సత్య సూపర్ మార్కెట్లోని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అహల్య ఫోటో సంపాదించి అదే రూట్లో అక్కడక్కడ కారు ఆపుతూ అహల్య ఫోటోని అందరికీ చూపిస్తూ ఈ అమ్మాయిని చూసారా అని ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. అటువైపుగానే అహల్య గౌతమ్లా కారు వస్తూ ఉంటుంది. ఇక అక్కడొక వ్యక్తిని అరిగి అటువైపుగా వెళ్తూ ఉంటాడు సత్య. వెళ్తున్న సత్య కంట అహల్య పడుతుందా? సిద్ధేంద్ర స్వామి ఇంద్ర చనిపోయాడని చెప్పకుండా అర్జున్ ప్రసాద్ని కాపాడుకోగలడా గౌతమ్? సత్య వల్ల అహల్య ఆపదలో పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.